హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో బ్లౌజ్ డిజైన్ చేసి నేను చూపిస్తాను. మ్యారేజ్కి మగ్గ వర్క్ బ్లౌజెస్ ఏంటండి నేను మనకి ఇది క్రాస్ కటింగ్లో తీసుకున్నాం. ఫ్రంట్ ఓపెన్ క్రాస్ కటింగ్ అప్పటికి నెక్ అంతా మనకి దర్జోజీ స్ప్రింగ్ వర్క్ చేసాము. మొత్తం గోల్డ్ పింక్ వచ్చి శారీ వచ్చి వైట్ కలర్, ఓన్లీ బ్లౌజ్ పంపించారు. ఇది మొత్తం స్ప్రింగ్ వర్కే, దర్జోజీ స్ప్రింగ్ వర్క్ అండి. మెటీరియల్ కూడా మంచి ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్స్ వాడతాం స్ప్రింగ్కి. ఫ్రంట్ వన్ సైడ్ వస్తుంది, బ్యాక్ రౌండ్ వస్తుంది. ఇది శారీలో బ్లౌజ్ మీద చేసాం కాబట్టి బార్డర్ పెట్టాం కాబట్టి హ్యాండ్స్కి దద్దోజీతో స్ప్రే చిన్న బోటీస్ చేసాం అన్నమాట. వర్క్ కూడా మంచి ఫినిషింగ్తో చేస్తామండి. వేరే బ్లౌజ్ చూపిస్తున్నాను. ఈ శారీ మీద బ్లౌజ్ అండి. మనకి శారీ వచ్చేప్పుడు మంచి రామా బ్లూ శారీ, బార్డర్ వచ్చి మనకి పర్పుల్ బార్డర్ వచ్చింది. ఇలా రెడీమేడ్ కుర్చీలు ఇచ్చేసాం దీనికి. దీనికి వర్క్ బ్లౌజ్ ఇలా చేసాం, మగ్గ వర్క్ బ్లౌజ్ మొత్తం ఫుల్ వర్క్ అండి. ఇది ప్రిన్సెస్ కట్లో చేసాం. మొత్తం నెక్ అంతా మనకి బ్యాక్ అంతా ఫుల్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మొత్తం ఫుల్ వర్క్ అండి, కట్ వర్క్ ఇది. మనకి శారీలో ఏవే కలర్స్ ఉన్నాయో అదే తీసుకున్నాం మనం. గోల్డ్ శారీ కూడా మనకి స్కై బ్లూ, రామా బ్లూ ఉంది కదా, రామా బ్లూనే మనకి డా ఈ కద్దానా తీసుకున్నాం మనం. ఇదంతా స్ప్రింగ్ వర్క్ అండి, దద్దోజీ వర్క్, అంత మంచి మనకి మెటీరియల్ వాడాం మన దీంట్లోను. కట్ వర్క్ కూడా మనకి చక్కగా గోల్డ్ థ్రెడ్తో చేసి మిడిల్లో స్టోన్స్ ఇచ్చి ఇదంతా కద్దానా అండి. మిడిల్లో మనకి దద్దోజీ వర్క్ అండ్ కద్దానా వర్క్ వస్తుంది. ఇదంతా దద్దోజీ వర్క్. ఇది వైట్ మోతీస్ తీసుకున్నమాట. ఈ ఫ్లవర్స్ కూడా మనకి జల్లా వర్క్ వస్తుందన్నమాట. టూ కలర్స్తో జల్లా వర్క్ చేసి ఇక్కడ స్టోన్స్ ఇచ్చన్నమాట. వర్క్ అంతా కూడా మనకి నెక్ అంతా కట్ వర్కే. ఇది శారీలో బ్లౌజ్ కట్ వర్క్ ఇలా చేసాం, హెవీగానే ఉందండి. డోరీస్ ఇచ్చేసాం, హ్యాంగింగ్స్. ఫ్రంట్ కూడా ఇలా కట్ వర్కే తీసుకున్నాం వన్ సైడ్. ఇంకో బ్లౌజ్ ఇది, ఇది కూడా కట్ వర్కే తీసుకున్నాం. ఇలా కట్ వర్క్ వేసుకొని ఇలా బీడ్స్ వర్క్ చేసేసాం. ఇది మామూలు మెటీరియల్తో చేసిందే ఇది కట్ వర్క్ బ్లౌజ్. ఇది కూడా మనకి ఇవన్నీ మనకి షార్ట్ హ్యాండ్స్ అయ్యి ఫోర్ అండ్ హాఫ్లో ఉన్నాం అనమాట. అందుకే మనకి హ్యాండ్ మంచిగా కొంచెం హెవీగా కనిపిస్తుంది. ఇది ఎల్బో హ్యాండ్స్ అయితే వర్క్ మన ప్రైస్ పెరుగుద్ది. ఇది కూడా లెంత్, బాడీ లెంత్ కూడా ట్వెల్వ్ అండ్ హాఫ్. లెంత్ని బట్టి కూడా మన డిఫరెంట్ బట్టి వర్క్ డిఫరెంట్ ఉంటుంది. ఒకవేళకి ఒకలా ప్రైస్ ఉంటుందండి వర్క్ ఇది. ఇది హ్యాండ్ వర్క్ శారీలోదే, శారీలో బ్లౌజ్ మనం స్టిచ్చింగ్ చేస్తామన్నమాట. ఇది కూడా చక్కగా మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది. శారీస్ ఉన్నాయి మన దగ్గర, వాటిలో శారీ ఇది. కింద కట్ వర్క్ వచ్చింది, చక్కగా హ్యాండ్స్ కూడా చక్కగా కట్ వర్క్ వచ్చింది అన్నమాట స్టోన్స్తోనే. ఈ శారీలో బ్లౌజ్ ఇది. ఇది నార్మల్గా స్టిచ్చింగ్ చేస్తాం, పైపింగ్ ఇచ్చేసి ప్రిన్సెస్ కట్లో back open square round neck ఇచ్చేసి స్టిచ్చింగ్ చేస్తాం అన్నమాట. ఈ లెహంగా బ్లౌజ్ ఇది కూడా డిజైన్ చేసాము.
ఇది వన్ ఇయర్ వన్ ఇయర్ పాపకి లెహంగా బ్లౌజ్ డిజైన్ చేసింది. నెట్ పైన మొత్తం వర్క్ వచ్చింది కదా, చక్కగా మంచి లుక్ వచ్చింది. ఇది రెడీమేడ్ వర్కే. దీనికి లోన సాటిన్ లైనింగ్ వేసాం, can can అయితే వేయలేదు. కింద మనకి ఇలా లుక్ తీయడానికి మనకి ఇది ఉంటుంది కదా, మనకి can can canvassing Lay's ఇది, అది కొంచెం బ్రాడ్ టూ ఇంచెస్ తీసుకుని ఇలా వేసాం అన్నమాట. కింద స్టెప్స్ ఇచ్చి ఇక పిన్ ఇచ్చేసాం పాపకి. బ్లౌజ్ ఇది పాపది సివిలెస్ బ్లౌజ్, చక్కగా ఎర్ర ఫాన్ నెక్ తీసుకున్నాం, బ్యాక్ హుక్స్ ఇచ్చేసాం అన్నమాట. ఇవన్నీ మొత్తం మ్యారేజ్ డిజైన్ చేసినాయండి ఇవన్నీ కూడా. మీకు వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my YouTube channel.